జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన తర్వాత ప్రతి ప్రెస్ మీట్లోనూ కూడా ఈరోజు రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని, అరాచకం రాజ్యం ఏలుతుందని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఏడాది కాలంలో ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా చంద్రబాబు ప్రజలను పూర్తిగా మోసం చేశాడని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఏంటి, ఎలా చూస్తారు జగన్ గారి కామెంట్స్?
జగన్ గారి కామెంట్స్ అంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్టే ఉంటుంది. ఎందుకంటే ఆయన అమలు చేస్తారన్న హామీల్ని అమలు చేయకుండా చేస్తున్న కూటమి ప్రభుత్వాన్ని పదే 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 అబద్ధాలు చెప్తూ అసత్యాలు మాట్లాడుతూ ప్రజల మనసుల్లో విషబీజాలు నాటడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ. ఆయన రాష్ట్రాన్ని ఎలా పరిపాలించాలి, రాష్ట్ర ప్రజలకు ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు అందించాలి, యువతిని ఎలా అభివృద్ధిలోకి తీసుకురావాలి, రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు ముందుగా ఎలాగా తీసుకురావాలని చెప్పని ఆయన ఆలోచించే వ్యక్తి. ఇప్పటికీ సూపర్ సిక్స్ అంటూ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన పథకాల్లోని మొట్టమొదటిగా పెన్షన్లు ఇచ్చారు. వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు అన్న ప్రకారంగానే వెయ్యి రూపాయలు పెంచిచ్చారు. ఏప్రిల్, మే, జూన్ మూడు నెలల దగ్గర ఏడు వేల రూపాయలు జూలై నెలలో ఫస్ట్కి ఇచ్చేసారు. అలా కాకుండా అదే కాకుండా మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా మళ్ళీ ఎవరైతే మహిళలు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ పిల్లలు చదివించుకోవడానికని తల్లికి వందనం వేయడం జరిగింది. ఈయన రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసేసిన ఈయన ఇస్తానన్న హామీలకు కట్టుబడి ప్రతి కార్యక్రమాన్ని కూడా ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకోవాలి, ఒక ప్రభుత్వం అంటే ఇలా ముందు చూపుతో వ్యవహరించాలని చెప్పని ఆయన పథకాలని రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తూ పథకాలను అమలు చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారు. కానీ ఆయన పరిపాలిస్తున్నప్పుడు కనీసం నాయకులు కానీ కేడర్ కానీ ప్రజలు కానీ ఇళ్ల నుంచి బయటికి రానివ్వకుండా, మహిళలకి రక్షణ లేకుండా అరాచకంతో వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తూ అక్రమంగా కేసులు పెడుతూ వాళ్ళందరినీ ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మోహన్ రెడ్డి అన్నాం మేము, మోసపు రెడ్డి. ఎందుకంటే ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు చేసిన అబద్ధాలు, ఆయన అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులు, ఇప్పుడు చేస్తున్న అబద్ధాలు, ఇవన్నీ కూడా ఎప్పుడు మోసం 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 తప్ప అబద్ధాలు తప్ప ఆయన అసలు ప్రజలకు మా మేలు చేసింది లేదు.
అంటే ఈరోజు ముఖ్యంగా మహిళల మీద అఘాయిత్యాలు పెరిగిపోయినాయి, క్రైమ్ రేట్ పెరిగిపోయింది, మహిళల మీద దాడులు చేస్తూ ఉన్నారు, టీడీపీ గోండాలు అని చెప్పేసి కూడా ఆయన పెద్ద ఎత్తున మాట్లాడుతున్న పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు. ఏంటి అసలు వాస్తవంగా ఈరోజు మహిళల పరిస్థితి ఎలా ఉంది రాష్ట్రంలో?
ప్రతి మహిళ కూడా చాలా ధైర్యంగా బయటకు రాగలుగుతున్నారు. ఎందుకంటే మా హోమ్ మినిస్టర్ గారు మహిళగా ఉంటూ ఒకవైపు రాష్ట్రాభివృద్ధిలో పాల్పంచుకుంటూ మహిళల యొక్క హక్కుల్ని కాపాడుకుంటూ మహిళలకు రక్షణ కల్పిస్తూ వాళ్ళు ధైర్యంగా బయటికి రావాలి, వాళ్ళకున్న సమస్యలను చెప్పుకోవాలి, వాళ్ళు సమాజంలో ఉన్న సమస్యలు ఎలా ఎదుర్కోవాలో ఒక మహిళలకి స్ఫూర్తినిచ్చే విధంగా ఆవిడ పరిపాలన చేస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆడపిల్లల దగ్గర నుంచి ఆరు సంవత్సరాల బాలిక దగ్గర నుంచి అరవై సంవత్సరాల వృద్ధురాల వరకు కూడా రక్షణ లేకుండా పోయింది. ప్రస్తుతం జరుగుతున్న విషయాలు అంటారా, ఇవి కూడా జగన్మోహన్ రెడ్డి పేటీఎంస్ వాళ్ళు గంజాయి మాదక ద్రవ్యాలు ప్రజల్లోకి తీసుకొచ్చి స్కూల్ స్థాయి నుంచి ప్రతి వ్యక్తికి అందేలాగా చేసినటువంటి ప్రభావం వలన ఆయన ప్రవేశపెట్టిన గంజాయి వలన, మాదక ద్రవ్యాల వలన వాళ్ళ సైకోలే ఇటువంటి అఘాయిత్యాలకు పాల్పడుతుంటే ఆయన తిరిగి మళ్ళీ మా నాయకుల మీద మా మీద కూడా మాట్లాడడం జరుగుతుంది.
అంటే IT మినిస్టర్గా నారా లోకేష్ గారు ఎలాంటి కంపెనీలు తీసుకొస్తా ఉన్నారు, విద్యాశాఖ మంత్రికి ఏ విధంగా పనిచేస్తూ ఉన్నారు, ఈరోజు రాష్ట్రంలో అభివృద్ధి పరంగా ఏమైనా ముందుకెళ్తా ఉందా?
రాష్ట్ర అభివృద్ధి పరంగా చాలా ముందుకు వెళ్తుంది. దానికి ఉదాహరణ ముఖ్యంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రతి పల్లెని కూడా అభివృద్ధి చేయాలి, పల్లెబాట కార్యక్రమంలో భాగంగా ప్రతి రోడ్డు రోడ్డు లేని చోట రోడ్లు వేయడం కానివ్వండి, వాళ్ళకి మౌలిక సౌకర్యాలు కల్పించే విషయంలో కానివ్వండి, ఫస్ట్ ప్రాతిపదికన పల్లెలు తీసుకొని వాళ్ళకి వే వారం వారం పేమెంట్స్ ఇస్తూ వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ కార్యక్రమాలు తీసుకోవడం జరిగింది. అలాగే విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు పిల్లలు ఎలా చదువుకోవాలి, వాళ్ళు ఎలా చదువుకుంటే వాళ్ళు అనుకున్న స్థాయికి రీచ్ అవుతారు, వాళ్ళ టాలెంట్ ఎలా ఇంప్రూవ్ చేసుకుంటారు, వాళ్ళ ఫ్యామిలీకి ఎలా అండగా ఉంటారు, వాళ్ళకున్న అవకాశాలు ఉపయోగించుకొని వాళ్ళు ఆర్థికంగా స్థిరపడితే వాళ్ళ ఫ్యామిలీలు అంత బాగా పైకి వస్తాయి. ఈ విషయాల్లో వాళ్ళ అవగాహన కల్పిస్తూ వాళ్ళ కోసం ప్రత్యేకంగా కార్యక్రమాలు తీసుకోవడం జరుగుతుంది.
ఏంటండి అసలు ఒకవైపు చంద్రబాబు నాయుడు గారు రేపు సింగపూర్ కూడా వెళ్ళబోతా ఉన్నారు, ఇరవై ఆరు నుంచి సింగపూర్ నాలుగు రోజుల పర్యటనకి వెళ్ళబోతా ఉన్నారు. ఒకవైపు ఏమో వీళ్ళు ఆల్రెడీ ప్రచారాలు మొదలుపెట్టారు, దావోస్ వెళ్ళి ఏమి తీసుకురాలేదు, సింగపూర్ వెళ్ళి ఏమి తీసుకొస్తాడు అని చెప్పేసి. ఏంటి అసలు చంద్రబాబు నాయుడు గారి మీద మీకున్న నమ్మకం ఏంటి? ఈ సింగపూర్ టూర్ అనేది సక్సెస్ అవుతుంది అంటారు?
ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అందుకు ఉదాహరణ హైదరాబాద్ ఒక కొండల ప్రాంతాన్ని IT హబ్గా తీ తీర్చిదిద్దినప్పుడు అక్కడ ప్రజలు అనుకునే వాళ్ళంట, మేము ఈ రాళ్ళు రప్పలు ఏం డెవలప్ చేస్తాడైనా ఇరవై సంవత్సరాలు విజన్ అంటున్నాడు, విజన్ ట్వంటీ ట్వంటీ ఏమంటున్నాడు, మేము బతుకుతామా అప్పటిదాకా ఉంటామా అని చెప్పి అనుకునే ప్రజలు ఈ రోజు ఏమంటున్నారంటే, అది చంద్రబాబు నాయుడు గారిని యాభై రెండు రోజులు జైల్లో పెట్టిన తర్వాత వాళ్ళంతటి వాళ్ళు చెప్పిన మాటలు ఇవి, ఇది మా సొంత అభిప్రాయం కాదు. చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన ఈ IT విధానం వల్ల మేము బాగా చదువుకోగలిగాము. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ద్వారా మా స్కిల్స్ని డెవలప్ చేసుకొని ఇందులో ఉద్యోగాలు సంపాదించి వేలకు వేలు జీతాలు తెచ్చుకుని మా కుటుంబాలు అభివృద్ధి చేసుకున్నాం నాకు స్టూడెంట్స్ చెప్తుంటే వాళ్ళ పేరెంట్స్ కూడా చెప్తున్నారు, ఆ రోజు మేము వెటకరంగా మాట్లాడాము, కానీ ఈ రోజు ఈ ఫలాలను చూసి మా పిల్లల వల్ల మేము ఆ ఫలసాయాన్ని మేము అందుకుంటూ మేము చాలా సంతోషంగా ఉన్నామని చెప్పని వాళ్ళు చెప్తుంటే, ఆ రోజు అటువంటి వ్యక్తి ఈ రోజు అమరావతిని డెవలప్ చేస్తారంటే మాకు నిజంగా చాలా సంతోషం. అటువంటి శక్తి సామర్థ్యాలు చంద్రబాబు నాయుడు గారికి తప్ప ప్రపంచంలో ఉన్న ఏ రాజకీయ నాయకుడికి కూడా లేవు. ఆయన వారసుడిగా చంద్ర లోకేష్ గారు కూడా తండ్రి అడుగుబాటులో నడుస్తూ ఏ కంపెనీలు తీసుకొస్తే మన ఫ్యూచర్కి ఉపయోగపడుతుంది, మన యువతకు ఉపయోగపడుతుందని చెప్పని లోకేష్ గారు కూడా ఆయనకి సపోర్ట్గా వెళ్ళడం జరుగుతుంది.
ఏంటండి మరి అసలు మీ నియోజకవర్గ పరిస్థితి ఏంటి, అసలు ఏ విధంగా డెవలప్ అయిందంటారు? ఈ వన్ ఇయర్ కాలంలో ఎలా ఉంది అసలు డెవలప్మెంట్?
మా నియోజకవర్గంలో అయితే జలవనరుల శాఖ మంత్రి మా రామానాయుడు గారు ప్రతి గ్రామాన్ని, ప్రతి వార్డుని కూడా ఏది ఇంపార్టెంటో చూసుకొని పాలకొల్లు నియోజకవర్గాన్ని ఏ కార్యక్రమంలో అయినా సరే నెంబర్ వన్ స్థానానికి తీసుకెళ్తున్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పాలకొల్లు నియోజకవర్గం నెంబర్ వన్ ప్లేస్లో ఉంటుంది. అది సభ్యత్వంలో కానివ్వండి, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కానివ్వండి, అలాగే ప్రజెంట్ హౌస్ మ్యాపింగ్లో కానివ్వండి, ఏ విషయంలో అయినా సరే నెంబర్ రామానాయుడు గారు అంటే నెంబర్ వన్, నెంబర్ వన్ అంటే రామానాయుడు గారు. అందుకు మాకు ఆదర్శం చంద్రబాబు నాయుడు గారు. డెబ్బై ఐదేళ్ల వయసులో కూడా ఆయన ఎంత కష్టపడుతున్నారో ఆయన్ని చూసి మా రామానాయుడు గారు మేము కూడా కష్టపడి పనిచేయాలి, ఆయన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి, మనందరం పనిచేస్తేనే మన రాష్ట్రం డెవలప్ అవుతుందని చెప్పి మేము చేయడం జరుగుతుంది.